Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట డెబ్బై ఏడవ భాగం. తనకు కావాల్సిన నిజాన్ని రాబట్టడానికి నివాస్కి పార్టీ పేరుతో బార్కి పిలిచిన సంజయ్ తన హెల్త్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండేలా డ్రింక్స్ ఆర్డర్ చేశాడు. ఫ్రెండ్స్తోనూ అఫీషియల్గా డ్రింకింగ్ అలవాటున్న నివాస్ అలవాటుగా ఫుల్గా తాగేస్తుంటే, ఎక్కువ తాగుతున్నావు నివాస్, మీ ఆవిడ నన్ను తిట్టుకుంటుందేమో. నో ప్రాబ్లం సంజయ్, నా వైఫ్ అందరిలా కాదు, she very special అంటూ ఫుల్గా తాగుతూ, అవును నాకు పార్టీ ఇస్తున్నావని చెప్పి మీరు డ్రింక్ తీసుకోవట్లేదేంటి అని అడిగాడు నివాస్. పార్టీ ఇచ్చేది మీకు కదా అందుకే అని నవ్వితే, నువ్వలా ఉంటే కుదరదు, పార్టీ ఇస్తూ ఇచ్చే వ్యక్తి తాగకపోతే ఎలా అనడంతో నవ్వుతూ సంజయ్ కూడా గ్లాస్ తీసుకుని డ్రింక్ చేస్తున్నాడు. మొత్తానికి డాక్టర్లకి ఇలాంటి అలవాట్లు ఉండవని నా ఆలోచన తప్పని క్లియర్ అవుతుంది అని నివాస్ నవ్వుతుంటే, డాక్టర్లు కూడా మనుషులే నివాస్ అంటూ తను నవ్వేశాడు సంజయ్. కాసేపటికి ఫుల్గా డ్రింక్ చేసి, thank you so much Sanjay, చాలా రోజులైంది ఇలా డ్రింక్ చేసి అంటుంటే క్రాస్గా నవ్వి, అది సరే కాని మీది లవ్ మ్యారేజా నివాస్ అని అడిగాడు టాపిక్ చేంజ్ చేస్తూ. ఎస్, నాకు మీ లవ్ స్టోరీ తెలుసుకోవాలనుంది, చెప్తారా? గట్టిగా నవ్వుతూ, నా లవ్ స్టోరీనా? ఉన్నట్టుండి ఏంటిలా అడుగుతున్నారు? టైంపాస్ అవ్వాలిగా నివాస్, జస్ట్ అలా మాట్లాడుకుందామని, మీకు అభ్యంతరం లేకపోతేనే. తూగుతూనే, ఇందులో అభ్యంతరం ఏముంది సంజయ్, your right, మాది లవ్ మ్యారేజ్. ఇంతకీ ఇద్దరిలో ఎవరు ముందు ప్రేమించారు? నివాస్ చిన్నగా బ్లష్ అవుతూ, తనే చదువు తప్ప ఏమీ తెలియకుండా మొడిగా ఉన్న నన్ను తన మాటలతో నవ్వుతూ అందరిలో కలిసేలా చేసింది అని సంతోషంగా చెప్తుంటే, అంత మత్తులోనూ అతని కళ్ళల్లో శ్రావణి మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది సంజయ్కి. నీకు తెలుసా సంజయ్, శ్రావణికి నేనంటే చాలా ఇష్టం. మరి నీకు? నాకు ప్రాణం. తను నన్ను పసిబిడ్డలా చూసుకుంటుంది తెలుసా? తనకి నా కొడుకెంతో నేను కూడా అంతే. అందుకే ఆ ప్రేమకి పూర్తిగా తలొంచాను.
అంటుంటే, నిజంగా శ్రావణి నీ భార్యేనా నివాస్ అని అడిగాడు. కోపంగా అంత మత్తులోనూ సంజయ్ కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తెలిసిన ఫ్రెండువి కాబట్టి సరిపోయింది, లేదంటే నీ ప్రాణం తీసేవాణ్ణి. నా భార్య నీ భార్య కాదని చెప్తావా? Okay okay cool. మీ ఇద్దరి ప్రేమని నువ్వు పెద్దగా చెప్తున్నావు, కానీ మీ ఆవిడలో నువ్వు చెప్తున్నంత ప్రేమ నాకు కనిపించలేదులే, అందుకే అడుగుతున్నాను. దానికి గట్టిగా నవ్వుతూ, నా శ్రావణి ప్రేమ పైకి కనిపించదు అన్నాడు. నువ్వు అబద్ధం చెప్తున్నావు. తను నీ భార్య కాదు, నీ భార్య వేరే ఉంది. తను కేవలం నీ భార్యలా నటిస్తుంది అంతే అన్నాడు సంజయ్. ఆ మాటకి కోపం కట్టలు తెంచుకోగా మందుకి మత్తెక్కిన కళ్లతో కోపంగా అతని షర్టు కాలర్ పట్టుకుని, చంపేస్తానిలా మాట్లాడావంటే. తను నా భార్య, నా భార్య నాకు నటించడమేంటి? నేను చెప్తుంది నిజం నివాస్, తను నీ భార్య కాదు. నిజం చెప్పు, నీ భార్య ఎక్కడుంది? ఎందుకు ఆ అమ్మాయి నీ భార్యలా నటిస్తుంది? నాకీరోజు నిజం తెలిసే తీరాలి నివాస్ అని కోపంగా అన్నాడు సంజయ్. టేబుల్ మీద ఉన్న వాటన్నిటినీ విసిరికొట్టి, how dare you, నా భార్య గురించి నీకు తెలియాలా? ఎస్, తను నాకు చాలా బాగా నచ్చింది అందుకే అంటుండగానే నిన్నిక్కడే చంపేస్తాను అంటూ సంజయ్తో కలబడ్డాడు నివాస్. బలవంతంగా బార్లో పనిచేసేవాళ్ళు, అక్కడున్న వాళ్ళు అతన్ని సంజయ్ నుండి దూరం చేశారు. చంపేస్తాను నిన్ను శ్రావణి గురించి ఇంకొక్క మాట మాట్లాడినా అంటూనే అలానే స్పృహ తప్పి పడిపోతే అతన్ని పడకుండా పట్టుకున్న సంజయ్ నివాస్ నివాస్ అని పిలుస్తున్నా నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, love you Shravani, love you so much అంటూనే అలానే సంజయ్ మీద వాలిపోయాడు నివాస్. సంజయ్ పార్టీకి ఇన్వైట్ చేశాడని లేటుగా వస్తానని ముందే చెప్పిన నివాస్ టైం రాత్రి పదకొండైనా ఎంతకీ రాకపోవడంతో బాబుని నిద్రపుచ్చి కంగారుగా అటూ ఇటూ తిరుగుతుంది శ్రావణి. డోర్ బెల్ మోగడంతో వచ్చింది నివాసే అని అర్థమై డోర్ ఓపెన్ చేసింది. దాంతో గప్పున కొట్టింది మందువాసన. మత్తులో I love you Shravani, love you so much అంటూ సంజయ్ మీద వాలి ఉన్న నివాస్ని అతన్ని ఓ చేత్తో హోల్డ్ చేసి తన భుజం మీదకి వాల్చుకున్న సంజయ్ని చూసి నివాస్ అనుకుంటూ తెలియకుండానే కళ్లల్లో నీళ్లు తిరిగాయి శ్రావణికి. సారీ శ్రావణి గారు, పార్టీ ఇస్తానన్నాను. ఈ మధ్య అసలు డ్రింక్ చేయడమే కుదరలేదు. మీరు పార్టీ ఇస్తున్నారు కాబట్టి నేను ఎంజాయ్ చేయాలంటూ ఎక్కువ తాగేశాడు అన్నాడు సంజయ్. నిప్పులు చెరిగే కళ్లతో చూసింది శ్రావణి. సారీ, ఇందులో నా తప్పేం లేదు. నేనొద్దని చాలా చెప్పాను, కానీ మీ ఆయన వినలేదు అంటూనే నివాస్ మీ ఇంటికొచ్చేశాం అని చెంపల మీద తట్టాడు.
Love you so much Shravani అంటూ కనీసం ఏమాత్రం స్పృహలోకి రాకపోలేదు నివాస్. చూడు నివాస్, మీ ఇంటికొచ్చేశాం, శ్రావణి కూడా మీ ఎదురుగానే ఉంది అంటూ స్ట్రెయిట్గా నిలబడితే వాలిపోతున్న కళ్లను కష్టంగా తెరిచి చూసిన నివాస్ ఎదురుగా ఉన్న శ్రావణిని నవ్వుతూ చూస్తూ శ్రావణి అంటూనే పక్కకి పడిపోతుంటే అతను పడకుండా పట్టుకున్నాడు సంజయ్. నివాస్ని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్తూ ఏ రూమో అర్థం కాక ఆగిపోయాడు. ఈ రూమ్ అన్నట్టు శ్రావణి చెయ్యి పట్టి చూపించడంతో అతన్ని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి, సారీ నివాస్, నా స్వార్థం కోసం నీకు డ్రింక్ చేయాల్సి వచ్చింది అనుకుంటూనే love you so much Shravani అంటూ నిద్దట్లో సైతం కలవరిస్తున్న నివాస్ని కోపంగా ఒక చూపు చూసి బయటకొచ్చేశాడు సంజయ్. ఏం చేద్దామని నివాస్కి ఇంతలా తాగించావు అని కోపంగా అడిగింది శ్రావణి. నేను తాగించలేదు, పార్టీ అంటే కకృతిపడి తానే తాగాడు. అబద్ధం చెప్పకు నివాస్. కావాలని నివాస్ని తీసుకెళ్లి స్పృహ కూడా తప్పేంతలా ఇలా డ్రింక్ చేయించి అతన్ని నా నుండి దూరం చేసి నన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కదా అని అడిగింది శ్రావణి. నవ్వుతూ, ఎందుకు రాధి నీది కాని క్యారెక్టర్లో ఇంతలా నటించాలని చూస్తున్నావు అని అడిగాడు సంజయ్. రాధిక, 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 ఎవరా రాధిక? నేను రాధిక కాదని చెప్తే ఎందుకు నమ్మట్లేదు? ఆ రాధిక కోసం నన్ను టార్చర్ పెడుతుందే కాక నివాస్ని కూడా ఇలాంటి అలవాట్లకి బానిస చేస్తున్నావని ఏడుస్తూ అడిగింది శ్రావణి. కాదు, నివాస్కి పార్టీ పేరుతో డ్రింక్ చేయించింది మాత్రం నిజం. కానీ అతన్ని వాటికి ఎడిక్ట్ చేయడానికి కాదు, కేవలం నాకు కావాల్సిన సమాధానం తెలుసుకోవడానికి మాత్రమే అన్నాడు. మరి నీకు కావాల్సిన సమాధానం దొరికిందా? ఆమె వైపు క్రాస్గా చూసి నవ్వుతూ సోఫాలో కూర్చుని హ్యాండ్స్ బటన్స్ ఓపెన్ చేస్తూ, కాస్త ఫ్యాన్ ఆన్ చేయి, చల్లగా మజ్జిగ పట్టుకురా అన్నాడు. ఏంటి ఇదేమైనా నీ ఇల్లు అనుకున్నావా ఇలా అల్లరి చేస్తున్నావు? నువ్వెక్కడుంటే అది నా ఇల్లు కూడా, వెళ్ళి తీసుకురా. తీసుకురాను, నోరు మూసుకుని బయటికి పో. సరే ఇవ్వకు, ఎదురుగా ప్లాట్లో ఉన్న వాళ్ళు ఇంకా మేల్కొనే ఉన్నట్టున్నారు, వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకుంటా. అప్పుడు వాళ్ళు ఏమడుగుతారో తెలుసా? ఎవరు నువ్వు అంటారు. నేను నివాస్ ఫ్రెండ్ని, వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్తాను. ఈ టైంలో ఎందుకు వచ్చావంటారు. అప్పుడు నేను అంటూ నవ్వుతూ శ్రావణి వైపు చూడగానే, షడప్ సంజయ్, అర్ధరాత్రి ఇంటికొచ్చావని తెలిస్తే అందరూ ఏమనుకుంటారో తెలుస్తుందా నీకు? అలా తెలియకుండా ఉండాలనే తలనొప్పిగా ఉంది, మజ్జిగ తీసుకురా అన్నాను. నువ్వేమో కుదరదు అంటున్నావు, నేనేం చేయను? ఇంటికెళ్ళి తాగు.
వెళ్ళను, అప్పటికి హెడేక్ ఎక్కువ అవుతుంది. నువ్వే తీసుకురా, లేదంటే ఎదురింటికెళ్ళి అంటుండగానే కోపంగా లోపలికెళ్ళి రెండు నిమిషాల్లో మజ్జిగ తీసుకొచ్చింది Sravani. Thank you Missus Sravani అని సాగతీస్తూ మజ్జిగ తాగి, మీ ఆయనకి పొద్దున్నే లేచిన హ్యాంగ్ ఓవర్ అంతా తేలిగ్గా తగ్గదు కాబట్టి వెళ్ళి ఇప్పుడే మజ్జిగ తాగించు అన్నాడు. అతన్ని ఎలా చేసు చూసుకోవాలో నాకు చెప్పాల్సిన అవసరం లేదు, దయచేసి దయచేయి. నీ ఇష్టం, డాక్టర్ని కాబట్టి లేవగానే అతని హెల్త్ అప్సెట్ అవ్వకుండా ముందే చెప్తున్నాను. కాదు కుదరంటే నువ్వే ఇబ్బంది పడతావు. చెప్పావుగా, అతని సంగతి నేను చూసుకుంటాంటే నువ్వెళ్ళు. ఎక్కడికి? ఎక్కడికేంటి? మీ ఇంటికి. బాగా లేట్ అయింది కదా శ్రావణి, ఈరోజేం వెళ్తాను, పొద్దున్నే వెళ్తాలే అన్నాడు. ఏంటి అంటూ షాక్ అయింది. అవును, బాగా చీకటి పడింది, పైగా నేను డ్రింక్ చేశాను, మా అమ్మ చూస్తే బాధపడుతుంది, అందుకే ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్తాలే అంటూ షర్టు విప్పుతుంటే, ఏయ్ షర్ట్ తీస్తున్నావేంటి అని కంగారుగా అడిగింది. ఉక్కపోస్తుంది. షర్టు తీసి సోఫాలో పడేసి ఒక్కో అడుగు ముందుకేస్తుంటే భయం భయంగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంది శ్రావణి.